సో ఎలాంటి ఇది వచ్చేసి మనకి అంతా క్విల్టింగ్ అండి fabric.
సో ఇవేంటి సార్? Okay.
So customers not only ఎలా కస్టమైజేషన్ మెటీరియల్ కావాలో అది కాకుండా కూడా మనకి ఏ క్లాత్, ఎలాంటి ఫ్యాబ్రిక్, కలర్ చాయిస్ కూడా చేసుకోవచ్చు వాళ్ళు మన దగ్గర వచ్చేసి.
వండర్ఫుల్. సో మా దగ్గర సపోజ్ నాకు బ్లూ కలర్ కావాలి, ఈ కాంబినేషన్ లో కావాలి, ఇలా కుషన్ కావాలి.
యా, అవును
సో దీని వాడే మెటీరియల్ ని బట్టి కూడా చెమట పీల్చడం ఇలాంటివి చాలా ఉంటాయంట కదా?
అవునవును ఏసీ అసిస్టెంట్ కూడా ఉంటుంది మన దగ్గర. కొత్తగా ప్రీమియం మ్యాట్రస్ తీసుకొచ్చాము. సో దాంట్లో మనకి ఏసీ అసిస్టెంట్ మ్యాట్రసెస్ అండ్ వచ్చేసి దాంట్లో మనకి ఫ్రేగ్రెన్స్ క్లాత్, అది కూడా స్పెషల్గా మనం టర్కీ ఫ్యాబ్రిక్ తెప్పించాము.
వండర్ఫుల్. సో మీకు ఇప్పుడు నేను ఫ్యాక్టరీలో అయితే క్లియర్గా అన్నీ చెప్పాను. డైరెక్ట్గా షోరూమ్కి వెళ్దాము. షోరూంలో బెడ్ సైజెస్ కానీ, డిఫరెంట్ మెటీరియల్స్ కానీ అవన్నీ చూపిస్తాను. ఎట్లానే మీకు ప్రైజెస్ కూడా రివీల్ చేస్తాను కొన్ని వరకు, ఎందుకంటే వీటిలో కస్టమైజేషన్ ఉంటుంది కాబట్టి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో వన్ ల్యాక్ ఎబో దాకా మనము వీటిలో వెళ్ళొచ్చు. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇప్పుడు నేను షోరూమ్కి వెళ్తాను, చూద్దాం పదండి. ఓకే గైస్, నేను చెప్పినట్టే షోరూమ్కి వచ్చేసాము. షోరూంలో మీకు అసలు బెడ్స్ ఎలా చూస్ చేసుకోవాలి, ఎంత ఉంటాయి ప్రైజెస్ అన్నీ చెప్తాను. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు అవైలబుల్గా ఉంది అండ్ బెస్ట్ క్వాలిటీలో ఇచ్చారు. సార్, మన దగ్గర ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంటాయి. అండ్ నాకు ఇది భలే నచ్చింది, I love luxury sleep mattresses అనేది. మీరు చ- ఎంత క్వాలిటీగా ఉందో మీరు ఇక్కడే చూడొచ్చు.